రాష్ట్రంలో తరచూ జరుగుతున్న కుక్కకాటు మరణాలపై హైకోర్టు అసహనం వ్యక్తం చేసింది. మృతి చెందిన పిల్లల కుటుంబాలకు పరిహారం చెల్లించే చేతులు దులిపేసుకుంటే సరిపోదని, భవిష్యత్తులో పునరావృతం కాకుండా విధానాలు రూపొందించాలని ప్రభుత్వానికి సూచించింది. Anupam Tripathi versus Union of India కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల అమలుకు తీసుకున్న చర్యలేంటో చెప్పాలని సర్కార్ను ఆదేశించింది. వీధి కుక్కల నియంత్రణకు సరైన చర్యలు చేపట్టలేదంటూ వనస్థలిపురానికి చెందిన విక్రమాదిత్య ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. దానికి అనుబంధంగా ఇటీవల పత్రికల్లో వచ్చిన కుక్కకాటు మరణాలను హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ అలోక్ అరాధే, జస్టిస్ అనిల్ కుమార్తో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పటాన్చెరులో బాలుడిపై ఆరు వీధి కుక్కలు దాడి చేసిన ఘటనపై ధర్మాసనం ఆందోళన వ్యక్తం చేసింది. పరిహారం చెల్లిస్తే సరిపోదని, పునరావృతం కాకుండా నిర్దిష్ట విధి విధానాలు రూపొందించాల్సి ఉందని పేర్కొంది. దీనికి సంబంధించి గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు దానికి సంబంధించిన నివేదికను సమర్పించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని జాతీయ జంతు సంక్షేమ మండలిని ఆదేశిస్తూ విచారణను ఈ నెల పదవ తేదీకి వాయిదా వేసింది.